ప్రియమైన విద్యుత్ వినియోగదారులందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, ఎందుకంటే సురవరం సుధాకర్ రెడ్డి గారితో పాటు అంటే వివిధ సందర్భాల్లో వాళ్ళు సురవరం సుధాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం, పేద బడుగు బలహీన వర్గాలకి చేయూతనిచ్చే విధంగా ఉపయోగపడే విధంగా పనిచేసినటువంటి రాములు గారు నిజంగా చాలా సంతోషం. ఇప్పుడు మీ హోదా ఏంటండి ఈ సరూర్ నగర్కి?
సరూర్నగర్ మండల సహాయ కార్యదర్శి.
సరూర్ నగర్ మండల సహాయ కార్యదర్శి సిపిఐ నాయకులు. నమస్కారం సార్, నమస్తే. ఎందుకంటే మేము ఉద్యోగస్తులం, అందరికీ నమస్తే పెట్టాల్సిన బాధ్యత, అంటే మా ఉద్యోగస్తులు అంటే ఎస్ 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 అందుకాబట్టి ఈ రోజు మీరు ఇక్కడ రావడానికి, ఇక మన మిత్రులు కూడా కన్జ్యూమర్స్ కూడా ఇక్కడ రా చూశారు కదా, మీరు మాట్లాడారు.
అదే విధంగా అందరికి పెట్టాల్సిందే, మనం కూడా పెట్టాల్సిందే ప్రజలందరికీ.
ఇప్పుడు ఉన్న వ్యవస్థలో విద్యుత్తు ఇంత ముందు లాగా ఉందా, కొద్ది గొప్ప కరెంట్ పోగానే ఎమ్మటే వస్తుందా?
కరెంట్ అనేది ఇప్పుడు ఒక్కొక్క ట్రాన్స్ఫారానికి మూడు వందల నాలుగు వందల మీటర్లు ఉండడం మూలాన డ్రిప్ అయి చాలా టైంలో కరెంటు పోతూ ఉంది. దానికి అనుగుణంగా ఇప్పుడు చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు రావడం మూలాన అదే ట్రాన్స్ఫారానికి లైన్ ఇచ్చి ఆ అపార్ట్మెంట్కు కొత్త ట్రాన్స్ఫారం పెట్టకుండా ఉండడం వల్ల మాకు అందరికీ కస్టమర్కు బీద వాళ్ళకు ఎక్కువ అన్యాయం జరుగుతుంది, కరెంటు పోతుంది. దాని గురించి ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు కూడా ఏం చేయాలంటే ప్రతి అపార్ట్మెంటు గతంలో కట్టినవి కానివ్వండి, ఇప్పుడు కట్టినవి కావచ్చు, ప్రత్యేకంగా వాటికి ట్రాన్స్ఫారం వేస్తేనే మా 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 ట్రాన్స్ఫారానికి వచ్చే లోడు తగ్గుతుంది, మాకు నాణ్యతగా విద్యుత్తు సప్లై అవుతుందని తెలియజేస్తున్నాం.
ఎస్, మీరు విప్లవవాదిగా లాల్ సలాం. ఎందుకంటే మిమ్మల్ని ఎప్పటి నుంచో చూస్తున్నా, మీరు ఎప్పుడైనా సరే పేద బడుగు బలహీన వర్గాలకి ఏదో రకంగా ఉపయోగపడాలని తపన పడుతున్న మాట వాస్తవం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి విద్యుత్ వ్యవస్థలో ఉన్న ఉన్నత అధికారులు, ఐఏఎస్ అధికారులు, నిజంగా ఐఏఎస్ అంటే మా సీఎండీలు ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉన్నారో వాళ్ళు ఐఏఎస్ చాలా పరిణితి కలిగిన వ్యక్తులు.
ఐఏఎస్
ఇంతకుముందేమో ప్రమోషన్ మీద వచ్చి వాళ్ళు సీఎండీగా ఉండడం, వ్యవహరించడం, కాసులకి కక్కుర్తి పడ్డ దుర్మార్గుల వలన వ్యవస్థ అస్తవ్యస్తమైపోయిన మాట వాస్తవం.
వాస్తవం.
మీరు కూడా ఇంతకుముందు
గతంలో గతంలో ఉన్నప్పుడు మాత్రం ఈ వ్యవస్థ కొద్దిగా మార్పు ఉండేది. ఖచ్చితంగా క కకృతి పడి మరి కమిషన్లకు వసూలు చేసి అధికారులకు ఇవ్వడం, వీలు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. నేను సామాన్య ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. మేము కనీసం మిన్నేటర్ కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు విద్యుత్ వినియోగంతో మేము ఆధారపడి ఉంటాం కాబట్టి అలాంటివి చేయకుండా ఎవరైనా ట్రాన్స్ఫారం అడిగితే వాళ్ళకు అధికంగా డబ్బులు తీసుకొని లంచాలు తీసుకొని చేయడం మూలాన వారికి మరి కాంట్రాక్ట్ ఎవరైనా సరే వారిని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, అలాంటి వ్యక్తులను ఏరివేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
నమస్తే. ముందుగా మా సీఎండి గారికి, ఆయన వయసులో నాకంటే చిన్నోడు కానీ దండం పెట్టద్దు, ఆయన కళ్ళ తల్లిదండ్రులకి ముస్లిం అయినా చాలు, అల్లా is there, ఊపర్ అల్లా రహతా నీచే పూరా లోగ్ కభీ భీ అచ్చా రహతా జీ. ఆయన పరిణితి, ఆయన ఆలోచన విధానాన్ని నేను దండం పెడుతున్నా. ఎందుకంటే మీరు ఏదైతే అన్నారో అపార్ట్మెంట్కి ట్రాన్స్ఫార్మర్ పెట్టాలని, ఇంతవరకు ట్రాన్స్ఫార్మర్ పెట్టకుండా కాసులకు కక్కుర్తిపడి రఘుమారెడ్డి లాంటి వాడు సీఎండిగా ఉన్నప్పుడు ఇవన్నీ చెలామణి అయినాయి. కానీ కానీ ఇప్పుడైతే మీకు తెలుసు కదా, ఇంతకుముందు రఘుమారెడ్డి ఉన్నప్పుడు మీరు కూడా ఎన్నిసార్లు ఇచ్చినా కూడా చేయలేదు.
ఇప్పుడు ఎన్నిసార్లు ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చినా చర్యలు లేవు, చర్య లేదు.
కానీ కానీ ఇప్పుడు ఉన్నటువంటి చురుకైన ఒక అధికారులు ఉండటం వల్ల ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక మాట అన్నారే, ట్రాన్స్ఫార్మర్లు ప్రతి అపార్ట్మెంట్కి వేరే వేరే పెట్టాలని, అదే ఇప్పుడు ఆచరణలో వచ్చింది. ఆచరణలో వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, కొంతమంది కాంట్రాక్టర్లు మధ్యన దూరడం. అరవై మూడు కేవీ ట్రాన్స్ఫార్మర్ దాని కాస్ట్ లక్ష యాభై వేలు అండి. అరవై మూడు కేవీ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలంటే దాదాపు ఒక యాభై మీటర్ల నుంచి ఉంటే మ్యాక్సిమం లక్ష రెండు రెండున్నర లక్షలు, సరే ప్యానల్ బోర్డు మూడు లక్షలు. కానీ ఆరు లక్షలు అని చెప్పి ఒక అమాయకుడు, అభాగ్యుడు, ఆయన కూడా ఇంజనీర్, ఒక వ్యక్తి ఉన్నత చదువులు చదివి ఇంజనీరింగ్గా చదివి ఒక మంచిగా స్వయం కృషితో గవర్నమెంట్ జాబ్ మీద ఆధారపడకుండా ఇల్లు కట్టుకొని ఒక నాలుగు ఫ్లోర్ ఫ్లోర్లు వేసుకుంటే నన్ను అడిగిండు, అరే భయ్ నువ్వు సపరేట్ ట్రాన్స్ఫార్మర్ పెట్టుకుంటే మంచిదంటే పాపం ఆయన అదే విధంగా రిజిస్టర్ చేస్తే ఆరు లక్ష అంటే ఏడు లక్షల యాభై వేలు దాకా లెక్క చూపించిండ్రు. దాని తర్వాత మళ్ళీ ఆరు లక్షల ముప్పై వేలు వసూలు చేసుకున్నారు. ఆయన అకౌంట్ నుంచి అక్కడ ఆధారాలు ఉన్నాయి. కానీ ఇటువంటి దుర్మార్గపు ఇంజనీర్లు కాంట్రాక్టర్లను అడ్డం పెట్టడం వల్ల ఎవరు పడిపోతుంది, వ్యవస్థ పడిపోతుంది.
ఇప్పుడు వ్యవస్థలో మార్పు రావాలనే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇలాంటి చర్యలు లంచాలు తీసుకొని ట్రాన్స్ఫారం పెట్టుకోవడం, ఆ ట్రాన్స్ఫారానికి ఖరీదు లక్ష యాభై వేలు అయితే ఆరు లక్షలు ఏడు లక్షలని కాంట్రాక్టు వసూలు చేయడం వల్ల మూలాన మరి ప్రభుత్వానికి బదనాం వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది, ప్రజలకు కష్టం అవుతుంది అని మరి భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే హైదరాబాద్లో ఎక్కడైనా అపార్ట్మెంటు కానీ మూడు నాలుగు ఫ్లోర్లు కట్టిన వాళ్లకు ఎక్కువ డబ్బులు తీసుకుంటే మా కమ్యూనిస్టు పార్టీ ఆఫీస్కి వచ్చి మాకు తెలియజేస్తే మేము సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ నిలదీసి వారిని సస్పెండ్ చేద్దాము అధికారులను. అదేవిధంగా మరి ఒకరైతే కాంట్రాక్ట్ ఉండో వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టి మళ్ళీ కాంట్రాక్ట్ చేయకుండా విధంగా తొలగించే ప్రయత్నం చేస్తామని ప్రజలందరికీ తెలియజేస్తూ నమస్కారం.
అయితే ముందుగా మరి ఒక్కసారి యాక్చువల్గా మీ మైండ్లో ఏముందో, నువ్వు కమ్యూనిస్ట్ కదా, నిజమే కదా, కానీ మా సీఎండి అయితే ఆఫీసర్ కమ్యూనిస్ట్ కాదు. కానీ ఆయన ఆలోచన విధానము ఎట్లా ఆలోచించారంటే మా సీఎండి గారు వినండి సార్, మీరు కూడా వినండి, మా సీఎండి గారు ఎట్లా ఆలోచించారు, ఒక కాలనీలో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటే దాని మీద మూడు వందల అంతే కదా మూడు వందల పైచీలకు కనెక్షన్లు ఉన్నాయి. ఏ ఒక్కడికి ప్రాబ్లం రిపేర్ చేయాలన్నా కూడా ట్రాన్స్ఫార్మర్ పని చేయాలి. దానివల్ల మూడు వందల కన్జ్యూమర్కి విద్యుత్ వినియోగదారులు ఇబ్బంది కలుగుతుంది. దీన్ని నివారించడానికి, అంతరాయాలు తగ్గించడానికి, నిరంతర విద్యుత్తును సప్లై చేయాలంటే ఆలోచించాలని చెప్పి దీర్ఘంగా సుదీర్ఘంగా ఆలోచించిన మా ముషరఫ్ అలీ సాబ్ ఆయనకి నిజంగా వాళ్ళ కన్న తల్లిదండ్రులు పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. ఏ విధంగా నిర్ణయం, ఎవరైతే ట్వంటీ కిలో వాట్ కంటే ఎక్కువ లోడ్ వాడుతున్నారో అటువంటి వాడు ఇమీడియట్ గా వాళ్ళందరూ వాళ్ళే స్వతహాగా ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ సరే మీ పేరు చెప్పకండి, ఎందుకంటే మళ్ళీ నేను ఎందుకంటే నేను జనరల్గా మాట్లాడతా. ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు ఇప్పుడున్న ట్రాన్స్ఫార్మర్ మీద కరెంట్ ఎక్కువ పోతుందా లేదా? మీకు ట్రాన్స్ఫార్మర్ వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో ప్రాబ్లం ఉంటే మీ ట్రాన్స్ఫార్మర్ ఏబీ స్విచ్ ద్వారా పని పనిచేసి మీ వరకే అంతరాయం వస్తుంది. కానీ అందరికీ రాదే. ఇప్పుడు ఏంది, ఎవరో సిటీ కేబుల్ వాడు లాగిన కరెంట్ బంద్ చేస్తారు, మనమేమో కరెంట్ వాళ్ళని తిట్టుకుంటున్నాం. నేను వ్యవస్థలో పనిచేస్తూ నిరంతరం ఇప్పుడు విద్యుత్ పనిచేయడం, ఇంతవరకు ఒక సీఎండి రాత్రులు తిరిగిన సీఎండి లేడండి. అంత అటువంటి వరస్ట్ పరిస్థితి నుంచి మంచి స్థితికి వచ్చాము. అయినప్పటికీ ఇప్పుడు కమ్యూనిస్టు బాబు ఆయన అనుకోకుండా ఈరోజు మా సార్ నాకు కలవటం, అందరికీ సందేశం ఇస్తున్నా, విద్యుత్ వినియోగదారులందరికీ నమస్కరిస్తున్నా. మీకు ఎవరైనా సరే అరవై మూడు కేవీ ట్రాన్స్ఫార్మర్ కి మాక్సిమం రమారమి రెండున్నర నుంచి మూడు లక్షల కంటే ఎక్కువ కాదు, కానే కాదు. కానీ ఆరు లక్షలని ఎవరైనా కనుక మీ దగ్గర వసూలు చేసినట్టయితే, హైదరాబాద్ నడిబొడ్డు నుంచి మాట్లాడుతున్నా నేను, విద్యుత్ వ్యవస్థ దేవాలయం లాంటి విద్యుత్ వ్యవస్థలో దేవుడు లాంటి సీఎండీలు ఉన్న ఈ కలి ఈ కాలంలో ఇంకా రైతుల్ని కానీ విద్యుత్ వినియోగదారులని కానీ మోసం చేస్తామంటే ఖబర్దార్. ఇప్పుడు నేను ఇది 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 పెట్టగానే ఒక ఎస్సీతో మాట్లాడతా, అవసరమైతే ఈ యొక్క విద్యుత్ వినియోగదారుడు ఏడు లక్షల అని చూపించి ఆరు లక్షల ముప్పై వేల ఎంత ఆరు లక్షల ముప్పై వేలు ఈయన పేమెంట్ చేసిండు.
ఆరులో ముప్పై.
ఈ ఆధారాలతో సహా సీఎండీని చూపిస్తే ఏ సస్పెండ్ అవుతాడు, డిఈ సస్పెండ్ అవుతాడు, ఏడీ సస్పెండ్ అవుతాడు. ఎస్సీ గారు కూడా ఆలోచించాలి. బీ ఖబర్దార్. అందరికీ నమస్కరిస్తున్నా. మనకు లక్షల జీతం అండి, నాకు ఇప్పుడు చెప్పొద్దు కానీ నాలుగు లక్షల పైసలకు జీతం వస్తుంది. కానీ లక్ష ముప్పై మూడు వేల రూపాయలు ట్యాక్స్ కడుతున్నా ప్రతి నెల. అయినప్పటికీ నేను నా భార్య పిల్లలు హ్యాపీగా ఉన్నామంటే అర్థమైంది, మంచి జీతం ఉంది. కానీ ఇటువంటి లోపభూయిష్టమైన విధానాల్ని అమలు చేసి ఏ ఒక్కరికి ఎవరైనా ఇబ్బంది పెట్టేటట్టు ఇంకా భవిష్యత్తులో కనుక నా దృష్టికి వస్తే మాత్రం ఖబర్దార్. విద్యుత్ వినియోగదారులారా, ఇప్పుడే కార్ఖానా సికింద్రాబాద్ కార్ఖానా నుంచి ఒక ఆయన ఫోన్ చేసిండు, సార్ నాది ఇండిపెండెంట్ హౌస్, నాలుగు మీటర్లు ఉన్నాయి, నాకు కరెంట్ పోకుండా ఉండాలంటే ఏం చేయాలి సార్ అన్నాడు. నేను ఒకటే చెప్పినా, నీకు కరెంట్ పోకుండా ఉండాలి, లెవెన్ కేవీ కదా మీది, మీకున్న ట్రాన్స్ఫార్మర్ మీద జనరల్ ట్రాన్స్ఫార్మర్ నాలుగు వందల కనెక్షన్ ఉన్నాయంటే ఉన్నాయి సార్ అన్నాడు. నాలుగు వందల పై చిలురు కనెక్షన్ ఉన్నప్పుడు ఏ ఒక్కరికి ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా కొత్త కనెక్షన్ ఇవ్వాలన్నా లేదా రిపేర్ చేయాలన్నా ట్రాన్స్ఫార్మర్ బంద్ చేయాలి, అందుకనే పోతుంటుంది వస్తుంటుంది బాబు, నీవు స్పెషల్గా సపరేట్గా పెట్టుకోమంటే ఏం చేయాలి సార్ అన్నాడు. అప్లై చేయాలన్నా, అప్లై చేస్తే ఎంత అయింది సార్ అన్నాడు. సరే లక్ష యాభై రెండు లక్షలు అన్నా, అంతా తక్కువలో అయింది సార్ అన్న, అయింది బాబు అన్న. సరే ఇప్పుడు ఆయన ఫోన్ చేసి చెప్పాలి మూడు లక్షల దాకా వస్తుంది అని, అందుకంటే మాక్సిమం అది అన్ని కలిపి. అయితే దీంట్లో మీరు కట్టిన డెవలప్మెంట్ ఛార్జ్ కూడా డిడక్ట్ చేస్తారు. ఐదు మీటర్లు ఉన్నాయి, పది మీటర్లు ఉన్నాయి, ఆ మీటర్కు మీరు కట్టిన అమౌంట్ కూడా తొలగిస్తారు. కాబట్టి దయచేసి మీకు ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఉన్న నాయకులు కానీ సరే, నాకైతే నేను నేను ఏ పార్టీ కాదు నాయన, నా మీద టీఆర్ఎస్ అని ముద్ర పడింది, బీజేపీ అని ముద్ర పడింది, సిపిఐ అని ముద్ర పడింది, సిపిఎం పై కాంగ్రెస్ అని కూడా ఒక రెడ్డి ఎమ్మెల్యే ఈయన కాంగ్రెస్ పార్టీ అభిమాని అని లెటర్ కూడా రాసిండు. కాబట్టి మనము నలుగురికి న్యాయం చేయాలి, సేవ చేయాలి, నిరంతర విద్యుత్తును అందించడానికి విద్యుత్ సంస్థలు పనిచేస్తున్నాం. కాబట్టి నేను ఈ వాయిస్ ఇస్తున్నా. ఈ వాయిస్ ని కూడా అందరికీ చేరే విధంగా, ప్రతి ఒక్కరికి ధైర్యం కలిగించే విధంగా మీరు తప్పక షేర్ చేస్తారని మీతో పాటు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకి నమస్కరిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.